అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నిజామాబాద్ లో రామ్ పోతినేని గారిచే సెప్టెంబర్ 27న గొప్ప ప్రారంభం.
హాయ్ షకీల్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్, I'm good అండి. అట్లా
అంటే రీసెంట్గా జానీ మాస్టర్ ఇష్యూ అయింది. అమ్మాయి ఎందుకు మైనర్గా ఉన్నప్పుడు అప్పుడు రియాక్ట్ అవుతుంది, ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అయింది అంటారు? వెనక నుంచి ఎవరైనా అంటే ఫోర్స్ చేసి ఉంటారా ఇట్లా చేయమని అట్లా చేయమని?
ఫోర్స్ చేయలేదు అని చెప్పలేము, చేశారు అని చెప్పి చెప్పలేము. ఎందుకంటే ఆ అమ్మాయి స్వయంగా వెళ్ళి కేసు పెట్టింది అంటున్నారు. కానీ ఆ అమ్మాయి బయటకు వచ్చి అయితే ఎక్కడ ఏం మాట్లాడలేదు అమ్మాయి సిచ్యువేషన్ అయితే మాట్లాడలేదు. ఒకవేళ అమ్మాయికి నిజంగా అమ్మాయి అనుకున్నట్టుగా తప్పు కనుక జరిగి కనుక ఉండుంటే ఖచ్చితంగా అమ్మాయి వెనుక అందరు నిలబడతారు. నేనేంటంటే ఒక్కరోజు జరిగిన అప్పుడు నిన్న జరిగింది, ఇవాళ మీరు అంత రియాక్షన్ అంత యాక్షన్ తీసుకొచ్చేసారంటే అది ఓకే. తను 6-7 ఇయర్స్గా తను ట్రావెల్ చేస్తూ వస్తుంది. ఆల్ ఆఫ్ సడన్గా తను బయటికి వెళ్ళింది, సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా కేసు పెట్టింది, ఆల్ ఆఫ్ సడన్ మీరు హై ఇష్యూగా చేశారు. ఫిలిం ఛాంబర్కి అంత దమ్ము లేదా అని నా ఫీలింగ్. మీ ఫిలిం ఛాంబర్ మీరు కూడా మందలించవచ్చు కదా, తీసుకొచ్చి మీరు కూడా కూర్చోబెట్టి వార్నింగ్ చేయొచ్చు కదా, నువ్వు ఇలా చేసావంటే ఫిలిం ఛాంబర్లో ఫిలిం ఇండస్ట్రీలో ఉండడానికి వీల్లేదు, నీకు ఏ ఆపర్చునిటీస్ రావు చేయవు, నేను బాయ్కట్ చేస్తాను అని చెప్పి మీరు చేయొచ్చు కదా.
అంటే నేషనల్ అవార్డు వచ్చింది వెంటనే అన్నకి ప్రతిదీ ఎదురు దెబ్బ తగులుతున్నట్టు ఇలా ఇష్యూలు అన్నీ వస్తున్నాయి. అంటే ఒప్పుకున్నారు అని కూడా రీసెంట్గా చెప్తున్నారు జానీ మాస్టర్ గారు.
తను ఒప్పుకున్నారనేది తను బయటకు వచ్చి మాట్లాడితే అతను ఒప్పుకున్నాడు, అగ్రి అయ్యాడంటే అది ఓకేనండి. థర్డ్ పర్సన్ చెప్పే విషయాలు బట్టి ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు ఇక్కడ. ఎందుకంటే లోపల కూర్చోపెట్టేసి అతను ఇట్లా చెప్పాడు, అతను ఇలా చేశాడు, మీరు చెప్పడం ఏంటి, అతను చెప్పాలి బయటకు వచ్చి. ఆ అమ్మాయి కూడా ప్రజలు కూడా యాక్చువల్లీ ఏంటంటే అమ్మాయి రాసిన ప్రజల డౌట్ ఏంటి, అసలు అమ్మాయి రాసిందా, అది కేసు పెట్టింది 40-50 లెటర్స్ రాసిందని చెప్పారు కదా, అసలు అమ్మాయి రాసిందా? అమ్మాయిని కూర్చోపెట్టి అమ్మాయి ఏమేమి రాసిందో కూర్చొని చెప్పండి అవన్నీ ఆ రోజు మనం తీసుకోవచ్చు మనం అవి.
అంటే నిన్న రీసెంట్గా మైత్రి మూవీ మేకర్స్ రవి గారు కూడా అన్నారు, అంటే పుష్ప స్పెషల్ సాంగ్ ఆయనతో చేపిద్దాం, రీసెంట్గా ఇష్యూస్ అన్నీ అవుతున్నాయి, ఆ లోపు సర్దుబాటు అయితే ఆయనతోనే కన్ఫర్మ్, మేము ఆయనతోనే అనుకుందాం ఫస్ట్ నుంచి జానీ మాస్టర్తోనే. ఎందుకంటే ఈ సినిమాల మీద కూడా ఎఫెక్ట్ ఏమైనా పడుద్ది అంటారా?
అతని పర్సనల్ లైఫ్కి సినిమాలకి బేసిక్గా సంబంధం ఉండదండి. అంటే ఎందుకంటే ఇప్పుడు ఒక చాలా మంచోడు, చాలా మంచి వ్యక్తి, అతని దగ్గర వర్క్ లేదు, వర్క్ ఇస్తారా? ఇవ్వరు కదా. ఇప్పుడు ఒక మనిషి చాలా ఒక కరెక్ట్ మనిషి కాదు, కరెక్ట్గా మనిషి కాదు అన్నప్పుడు అతను వెరీ టాలెంటెడ్, మరి అతను వదులుకుంటారా? అది సిచ్యువేషన్ ఏంటంటే సిచ్యువేషన్ వాళ్ళ క్యారెక్టర్ని బట్టి అవకాశాలు రావండి, డిసిప్లిన్ని బట్టి అవకాశాలు వస్తాయి. డిసిప్లిన్ టైం టు టైం కానీ ఉండే విధానం కానీ ఈ రోజుల్లో థర్డ్ పర్సన్ చెప్పే మాటలు నమ్మి మనం ఏ డెసిషన్ తీసుకోలేమండి. ఇవాళ వాళ్ళకేమో కళ్ళ ముందు ఏదైతే కనపడిందో అది నిజం, కళ్ళ ముందు ఏం కనపడలేదో అది అబద్ధమై ఉండొచ్చు, నిజమో అయి ఉండొచ్చు. జానీ ఉత్తముడు అని చెప్పి నేను అనట్లేదు, అది ప్రూవ్ అవ్వాలి కదా, ఉత్తముడా రైటా రాంగ్ అని చెప్పి ఇలా ఒప్పుకున్నాడని మీరు అంటున్నారు. జానీ చెప్పలేదు కదా ఆ విషయాన్ని. జానీ వాళ్ళ వైఫ్ కూడా ఎక్కడ అగ్రీడ్ అవ్వలేదు. జానీ వాళ్ళ వైఫ్ ప్రతి ఒక్క విషయం చెప్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్తుంది, తిన్నారని చెప్తున్నారు అని అన్ని చెప్తున్నారు, చేస్తున్నారు. అమ్మాయి తెలియదని ఆవిడేం చెప్పట్లేదు కదా. ప్రతి జరిగిన విషయానికి అవునండి ఇలా జరిగింది, అవును అలా జరిగింది, ఆవిడ చాలా నిజాయితీగా మాట్లాడినట్టు నాకైతే అనిపించింది జానీ వాళ్ళ వైఫ్.
అంటే మీ ఏమైనా అప్కమింగ్ మూవీస్ ఏమైనా ఉన్నాయా మీ?
వస్తున్నాయి. ఇప్పుడు క్రేజీ ర్యాంబో స్టార్ట్ అయింది, ఫిలిం చేస్తున్నాను ఒకటి, Music composing. Next Sathyaraj గారి ఫిలిం ఒకటి వస్తుంది. నెక్స్ట్ ఒక 4-5 ఫిలిమ్స్ ఉన్నాయి. మంచి ఫిలిం స్టార్స్ ఆల్మోస్ట్.
పెద్ద స్టార్స్ అని చెప్పొచ్చా?
నేను కొత్త వాళ్ళతో చేసినవి అసలు ఒకడు కూడా లేదు ఇప్పుడు దాకా. అంటే అఫ్కోర్స్ చేయకూడదని కాదు, నాకు నా దగ్గర వచ్చింటే డెఫినెట్గా నేను చేసుండేవాడినేమో. అంటే ఆల్మోస్ట్ నేను నా దగ్గర వచ్చినవి అవే వచ్చాయి, మంచిగా వచ్చాయి అన్ని మంచి ఫిలిమ్సే చేశాను ఇప్పుడు దాకా. లక్కీగా ఫస్ట్ ఫిలిం నేను రణం 2తో ఎంట్రీ. ఆర్తి అగర్వాల్ పాపం నన్ను తన్ని అసలు నిజంగా చెప్పాలంటే హైదరాబాద్కి తీసుకొచ్చుకున్న వ్యక్తి ఆర్తి అగర్వాల్. అమ్మారాషా గారు ఫస్ట్ ఆపర్చునిటీ.
అన్న అంటే రీసెంట్గా లడ్డూది ఇట్లా జరుగుతుంది ఇష్యూ, లడ్డూలో ఫ్యాట్ కలిపారు, కౌది అండ్ ఇలా ఫిష్ ఆయిల్ కలిపారు అంటున్నారు. అసలు దీనిపైన మీరేమంటారు?
దరిద్రులు, నీచులు, నికృష్టులు. దీనికి బదులుగా ప్లాట్ఫామ్ని సొంత కుటుంబాన్ని తీసుకెళ్ళి ప్రాస్టిట్యూట్ కంపెనీస్ అమ్మేసి బతకడం బెస్ట్ అంటాను. అది ఈ రాజకీయమా ఆ రాజకీయం పొలిటికల్ పార్టీ మనకు అనవసరం. అంత నీచమైన దరిద్రమైన స్థితికి మనుషులు పాల్పడడం కంటే కూడా కుటుంబాన్ని హోటల్స్ అమ్ముకోవడం బెటర్. అదే కదా. దానికి ఇప్పుడు మతం అంటే ఏంటి? అమ్మ. అది ఎవరిదైనా అమ్మే, మన మతమైన అమ్మే, పక్క మతమైన అమ్మే, ఏ మతమైన అమ్మ కదా. అమ్మతో వ్యాపారం ఏంటి? అంత నీచమైన స్థితికి మీరు ఎందుకు పాల్పడుతున్నారు? అంత దారుణ స్థితికి మీరు ఎందుకు వెళ్తున్నారు? అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన ఫ్రెండ్స్ కానీ మన సర్కిల్ కానీ ఎవరు చిన్నప్పుడు అది వీళ్ళు అనుకుంటున్నారు ఒక హిందువులు మటుకు ఫీల్ అవుతున్నారు, హిందువులు ఫీల్ అవ్వట్లేదు. హిందువులు ఎంత ఫీల్ అవుతున్నారో అంతకన్నా డబల్ క్రిస్టియన్స్, ముస్లిమ్స్, వేరే అదర్ అదర్ క్యాస్ట్లు అందరూ కూడా ఫీల్ అవుతున్నారు. అందరూ రిలీజియన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే హిందువులు మా వాళ్ళు కదా, మేము బ్రదర్స్ కాదా, మేము మాకేమైనా వాళ్ళు రారా? మేము వినాయక చవితి చందాలు అందరు 10 మంది చందాలు వేసుకుని ఎంజాయ్ చేసిన రోజులు మావేమని. ఇలాంటి దేశంలో బతుకుతాం. మాము హిందువులకి ఏమైనా తప్పు జరిగితే బయటికి రామని అనుకోవడం తప్పు కదా. ఎందుకు రాము? ఖచ్చితంగా వస్తాం. హిందూస్ అండ్ అసలు హిందూస్ ముస్లిమ్స్ అని క్రైస్తవ మీరు పబ్లిక్ మార్కెట్ దాన్ని రాజకీయ పరంగా వేరు చేసి మాట్లాడుతున్నారు. కానీ ఇండియన్స్కి ఎప్పుడు ఆ ఫీలింగ్స్ లేదు. We are all, మేమంతా ఒకటేలాగా ఫీల్ అవుతాం.
అంటే ఇంతకు ముందులో నాణ్యత లేదని అంటున్నారు 2019 నుంచి 24 దాకా, అది వాస్తవం అంటారా?
టీటీడీలో వచ్చే డబ్బు సంపాదించడంలో టీటీడీ పెద్ద ఏందో స్థానం అంటారు. కానీ నాకు ఆ డబ్బు టీటీడీలో నాకు ఎప్పుడు కనపడదు. ఆ టీటీడీకి ఏమవుతుందో అర్థం కాదు. ఏదో పురాణంలో ఎలా ఉందో అది అలా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ ఫుడ్స్ రెగ్యులర్ ఏం కంటిన్యూ అదే కంటిన్యూ అవుతుంది. పోనీ ఆ సిటీనైనా చేంజ్ చేస్తారా? తిరుపతి సిటీ అంటే అది చేంజింగ్ లేదు. అంటే ఇప్పుడు దాకా నాకు తెలిసి ఇప్పుడు సిస్టమ్ ఇంప్రూవ్మెంట్కి ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి చంద్రబాబు నాయుడు గారి సీఎం లాంటి ఒక వ్యక్తి డెఫినెట్గా ఎలా చేస్తారో చూడాలి. ఇంకోటి ఏంటంటే ఎమోషన్స్కి తప్ప ఏ ఫినాన్షియల్స్కి మనిషి యొక్క స్థాయికి విలువ ఇవ్వనటువంటి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఇప్పుడు వీళ్ళిద్దరు అయ్యారు. దాని తర్వాత రాష్ట్రం ఎలా ఉండబోతుందో నేను చూడాలి. కానీ డెఫినెట్గా మన తిరుపతి జరిగిన విషయాన్ని ఇప్పుడు చాలా హట్ అవుతున్నాం ఆ విషయాన్ని మట్టుకి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఏంటంటే ఒక్క రోజు విషయం కాదు అది హట్ అయింది. మనుషులు చిన్నప్పటి నుంచి తరతరాల నుంచి కాపాడుకుని వస్తున్నటువంటి వాళ్ళ యొక్క మనోభావాలు, ఫీలింగ్స్, దేవుడి మీద ఉన్నటువంటి ఒక లవ్, ఆ లవ్ స్పాయిల్ అయిపోయింది కదా అనే ఒక ఫీలింగ్, దాన్ని ప్రత్యక్షంగా చూసినప్పుడు ఆ హట్టింగ్ మనకు తెలుస్తుంది. చాలా చాలా దారుణమైన విషయము నిజంగా. అది మటుకు క్యూలో ఎంత గంటలు నిలబడతారు తిరుపతిలో. ఇంకోటి కూడా తిరుపతి గవర్నమెంట్కి నేను గవర్నమెంట్ నా రిక్వెస్ట్ ఏంటంటే తిరుపతిలో చాలా మనుషుల్ని చాలా చాలా నీచంగా ట్రీట్ చేస్తున్నారు.
ఇది కుక్కల్ని తరమడము చేయడము అలా కొన్ని ఉన్నాయి. అది గవర్నమెంట్ దాని మీద కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను అది కూడా అనుకుంటున్నాను. అగైన్ ఈ లడ్డు విషయంలో నిజంగా అందరితో పాటు నేను ఒక పర్సన్ తప్ప టీటీడీ మొత్తం యాజమానాన్ని తప్పంటాను. మొత్తం యాజమాన్యాన్ని పెద్ద వాళ్ళు పతివ్రతలా కూర్చోవద్దు అక్కడ, ఏం తెలియని మనుషుల్లాగా మంచి మేము చాలా బుద్ధుళ్ళు అని చెప్పి కూర్చుంటు కదా. అక్కడ తప్పు చేశాడంటే అతను చెప్పిన తప్పు మీరందరూ కూడా చేశారంటే మీరు కూడా తప్పు చేసినట్టు లెక్క కదా, అతను కూడా కాదు కదా. సో అందరిది తప్పు ఉంది ఇందులో. అగైన్ ఇట్లాంటి కాకుండా ఉంటే బాగుంటుందని నా feeling.
Thank you so much అన్న. హాయ్ ఆర్పి అన్న, ఎలా ఉన్నారు?
హాయ్. పర్లేదు, బాగానే ఉన్నా.
ఓకే, అంటే ఇప్పుడు ఏంటి అసలు లడ్డూపై అన్న ఎక్కడ చూసినా సరే సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా హిందూ ధర్మాన్ని చాలామంది ఆచరించట్లేదు, అసలు ఎందుకు జగన్ గారు ఎట్లా చేశారు, ఆయన ఫోటోలు కూడా తగలబెడుతున్నారు బయట చూస్తుంది కొన్ని చోట్ల. భోపాల్లో మొన్న చూసాం, మొన్న వాళ్ళ ఇంటికాడ గుంటూరు దగ్గర ఇలా చేస్తున్నారు కదా, దీనిపై అంటే ఏం చెప్తారు?
ఇక్కడ 100% తెలిసే చేశారు కాబట్టి ప్రపంచంలో కల్లా అతిపెద్ద అవినీతి, అతిపెద్ద తప్పు కూడా ప్రపంచం మొత్తం ఇష్టపడే హిందూ మతస్థులను కూడా అగౌరవపరచడం, మనోభావాలు దెబ్బతీయడం అనేది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద కేసు. ఇది అతిపెద్ద కేసు కూడా. ఈరోజు లడ్డు ప్రసాదమే కావచ్చు, అంతకుముందు చేసిన అన్ని విషయాల్లో కూడా అపవిత్రత బాగుంది కాబట్టి 100% దొరికేశారు.
పవన్ కళ్యాణ్ రీసెంట్గా నిన్న ఈ మూవీ ఫంక్షన్లో కూడా కార్తీక్ గారు లడ్డూ మీద కామెడీ అని పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారు. వెంటనే కార్తీక్ గారు కూడా సారీ అని ట్వీట్ చేశారు, ఇలాగ అంటే ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇలా జరిగింది అని.
ఓకే, ఇప్పుడు అన్నాడు, అది దాని అర్థం ఇంకోలా వెళ్తుందని అనుకోలేదు, కట్ చేస్తే మళ్ళీ ఆ తప్పు తెలుసుకున్నాడు, ఇంకా దాన్ని మనం అనడానికి లేదు. అన్నాడు, వెంటనే తెలుసుకున్నాడు, చెప్పినాడు, దాన్ని మనం అనడానికి లేదు.
అంటే ఇంతకు ముందు నాణ్యత లాగా 19 నుంచి 24 దాకా లేదంటున్నారు కదా, ఎందుకని
లేదేంది, నువ్వు తెలియదా? నీతో ఎవరు మాట్లాడలేదా?
చెప్పారు? అంటే రీసెంట్గా ఇలా జరిగిందని తెలుసు కానీ ఇంతకు ముందులా
అన్నీ జరిగినాయి, 100% టోటల్ చేశారు.
ఓకే టోటల్ ఎందుకు అంటే మీరు జానీ మాస్టర్ పై ఇష్యూ మీద కూడా మీరు ఏం స్పందించలేదు అని కూడా అంటున్నారు. అంటే అమ్మాయిలకి సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు అని కూడా చాలా మంది ఈ మధ్య చేస్తున్నారు కదా జస్టిస్ అని.
ఇప్పుడు ఆయన తప్పు చేశాడా లేదా, ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్ ఏం బుక్ చేసిందో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు మాస్టర్ నాకు చాలా క్లోజు. మన మెగాస్టార్ గారి బర్త్డే అప్పుడు కూడా మన శిల్పకళా వేదికలో మీ ఇద్దరు పక్కనే కూర్చున్నాం. నాకు తెలిసినంత వరకు నా ముందు ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడలేదు, అలాంటి ఆలోచనలు నా ముందు చెప్పలేదు. మరి ఇది కుట్రపూరితంగా జరిగిందా, లేకపోతే ఆయన చేశాడా చేయలేదనేది, ఆవిడేం కేసు పెట్టిందో, అవి ఏమి సెక్షన్లో, లేదంటే ఇప్పుడు ఆయన లోపల తీసుకెళ్ళిన తర్వాత అవి ఆరోపణలు నిరూపణలు అవుతాయి, వాటి మీద నాకు పూర్తి జ్ఞానం లేనప్పుడు ఒక మనిషిని నేను బ్లేమ్ చేయకూడదు. నాకు రోజా మీద ఉంది, నేను చెప్పిన నాకు నిరూపణలు ఉన్నాయి కాబట్టి నాకు తెలియనప్పుడు నేను ఒక వ్యక్తిని విమర్శించకూడదు. ఇద్దరు ఒకే ఇండస్ట్రీలో ఉన్నాం కదా నేను చెప్పడం లే. నిజంగా నాకు దాని మీద అవగాహన లేదు, నిజంగా దాని గురించి నాకు తెలియదు. రేపు కోర్టుకి వెళ్తుంది, కోర్టు జడ్జిమెంట్కి వెళ్తుంది, దానికి వెళ్తుంది, ఇంకోటి వస్తుంది, ఏందనేది చెప్తారు. ఇది కుట్రపూరితంగా జరిగిందా, లేకపోతే చేశారా, లేకపోతే చేయాల్సి వచ్చిందా, లేకపోతే ఏం జరిగింది, ఇందులో ఎంతవరకు న్యాయం ఉంది, అసలు ఇది ఎఫ్ఐఆర్లో ఎవరు రాస్తుంది, అందులో ఆయన ఎంతవరకు దానికి సమాధానపరుడో నాకు తెలియదు.
జగ్గయ్యపేట సామినేని ఉదయభాను గారు జనసేన పార్టీలోకి వచ్చారన్న, దీనిపై ఏం స్పందిస్తారని మీరు? వైసీపీ నుంచి
కానీ అబ్బా వస్తారు, చాలామంది వస్తారు, అందరూ వస్తారు. ఇక మీదట 11 మంది ఎమ్మెల్యేలు మొత్తం లిస్ట్ వస్తుంది.
ఓకే.
పాత ఎమ్మెల్సీలు వస్తారు, పాత కౌన్సిలర్లు వస్తారు, అందరూ వస్తారు.
మళ్ళీ మీరు ఎప్పుడు షోలు వేసి మమ్మల్ని నవ్విస్తారు అని వెయిటింగ్ మేము ఈగర్లీ దానిపైన.
షోలు వచ్చేసి ఇంకా ఇంకా నవ్వించే అవకాశం తీసుకో, ప్రశ్నించడమే, సీరియస్గా ప్రశ్నించడమే.
ఇంకా పొలిటికల్ పైన మొత్తం ప్రశ్నించడం.
ఇంకా జోకులు వేయడాలు, నవ్వించడాలు, నవ్వడాలు ఇంకా లేవు.
ఓకే అన్న, thank you so much అన్న.
100%. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.